హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మహిళలకి రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ అయితే అందించిందండి. తెలంగాణ మహిళలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ అందించింది. మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు విడుదల చేయబోతున్నారు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికన్నా ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్న వారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ మహిళలకి రేవంత్ సర్కార్ అదిరిపోయే శుభవార్తను అందించింది. అయితే మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళలకి ఇస్తామని చెప్పారు కదండి ఎలక్షన్ టైంలో. అయితే రెండు సంవత్సరాల నుంచి ఈ పథకాన్ని అయితే వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు అయితే ఇది రిలీజ్ చేయలేదు. మహాలక్ష్మి స్కీమ్ కింద ఐదు వందల రూపాయలకి గ్యాస్ అయితే ఇస్తున్నారు. కానీ అయితే అవి కూడా సబ్సిడీ పైసలు అరాకొరాగా పడుతున్నాయి. త్వరలోనే ఆ సబ్సిడీ పైసలు కూడా రిలీజ్ చేస్తారంట. అంతేకాకుండా ఈ మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు మహిళలకి ఇస్తామన్నది కూడా పథకం రిలీజ్ చేయబోతున్నారండి. ఈ మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇచ్చే స్కీమ్ అయితే వచ్చే నెల నుంచి అమల్లోకి రాబోతుందని మనకైతే తెలుస్తుంది. కరెక్ట్ డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదండి. మరి దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా రిలీజ్ అవ్వబోతున్నాయి అంట. ఈ స్కీమ్స్కి సంబంధించిన అన్ని కండిషన్స్ ఇంతకు ముందే ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పథకం అయితే వర్తించదంట. అంటే పెన్షన్స్ తీసుకునే మహిళలకేనండి. అయితే భర్త పెన్షన్స్ తీసుకుంటే భార్యలకైతే వర్తిస్తుంది. భార్య పెన్షన్స్ తీసుకుంటున్నట్లయితే కనుక ఈ మహాలక్ష్మి పథకం వర్తించదు. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ మరీ ముఖ్యంగా రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలండి. Ration card, Aadhaar card, voter card, ఇంకా ఆ డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాల్సిందే. వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే ప్రజాపాలన అప్లికేషన్లో మీరు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి స్కీమ్కి టిక్ చేస్తేనే కంపల్సరీగా వస్తుందండి. అది కూడా టిక్ చేయకపోతే అది పథకం వద్దన్నట్లే లెక్క వస్తుంది. మీరు ఆ పథకానికి టిక్ చేసి ఉండాలి. అప్పట్లో ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారు కదండి, అప్పుడు మీరు ఏ పథకం కావాలో దానికి ఎదురుగా టిక్ చేయండి అని చెప్పేసి అని ఒక ఆప్షన్స్ అయితే ఇచ్చారు కదా, దాంట్లో మాకు ఈ మహాలక్ష్మి పథకం రావాలి కావాలి అని ఎవరైతే టిక్ మార్క్ పెడతారో వాళ్ళకే ఈ పథకం వర్తిస్తుందంట. అయితే అలాగ చెయ్యని వాళ్ళకి, ఒకవేళ అప్పుడు మర్చిపోయిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ప్రజావాణిలో కూడా అప్లై చేసుకోవచ్చండి.
ఈ ప్రజావాణి కార్యక్రమాలు ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీసుల్లో జరుగుతాయండి. అక్కడ కూడా అప్లై చేయొచ్చు. సో తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు విడుదల చేయబోతున్నారండి. వీటికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి. అంటే దాదాపుగా వచ్చే నెలలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు కాబోతున్నాయి. అసలు ఈ మహాలక్ష్మి పథకం కింద ఎవరికి ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అనేది విధి విధానాలు ఖరారు కాబోతున్నాయి వచ్చే నెలలో. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఇంకేదన్నా వస్తే తప్పకుండా మీకైతే అందిస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.